Hi friends, welcome back to our channel. ఈరోజు ఎగ్గు కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాము. దీనికి మనం ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక బౌల్ పెట్టుకున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇది బాగా వేడి అవ్వాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను పోపులోనే. ఇవి బాగా వేగాలి, చిటపట అవ్వాలి. చిటపట అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్నాను ఆనియను. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను ఆయిల్లోనే. అల్లం పేస్ట్ వేగాలి ఆయిల్లో, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. ఇది ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది ఎగ్గు కర్రీ అనేది. ఒకటే ఆనియన్ తీసుకున్నాను కాబట్టి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను ఆయిల్లో. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు అనేది బాగా కలుపుకుంటున్నాను. ఇది బాగా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోనే కారం వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇది కారం కలర్ కాకపోతే ఇలా అయిపోయింది. ఈ ఇయర్ మా కాల కారం అనేది ఇలా అయిపోయింది. రెండు టేబుల్ స్పూన్ కారము, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఎగ్ కొట్ట కొట్టిపోయకముందే ముందుగా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకుంటున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే కొంచెం ఆనియన్కి, పచ్చిమిర్చికి అన్నిటికీ కారం, ఉప్పు, ధనియాల పొడి అనేది పడుతుంది కాబట్టి బాగా కలుపుకుంటున్నాను. అలాగే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను కదా, అవి ఇందులో మనం కొట్టి పోసుకుందాము. కొట్టి వేసుకుందాము. కొట్టి వేసుకున్నాను. ఇలా ఫోర్ ఎగ్స్ కలుపుకోవడం లేదు, ఇలానే ఉంచేస్తే మంచిగా పీసెస్ పీసెస్ లాగా అవుతుంది. ఇలా అయిపోయింది. ఈ పీసెస్ పీసెస్ లాగా అయిపోయింది నాకు ఎగ్ కర్రీ అనేది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా అయిపోయింది ఎగ్ కర్రీ అనేది. చూడండి, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క మంచిగా వేసుకొని తినొచ్చు. ఇలా సింపుల్గా చేసుకోండి ఎగ్ కర్రీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Nihaswika Viswadika vlogs. Bye friends.